అందరూ న్యూ ఇయర్ని బాగా ఎంజాయ్ చేయాలని, ఫ్రెండ్స్తో హ్యాపీగా సరదాగా గడపడానికి ఈసారి ఇంట్లో వంటలు చేయటం మానేసినట్టున్నారు. అందుకే ఈ న్యూ ఇయర్లో food delivery and quick commerce ప్లాట్ఫామ్స్కి record స్థాయిలో ఆర్డర్లు వచ్చాయి. ఓయో రూమ్ బుకింగ్స్ కూడా ఎక్కువ సంఖ్యలోనే బుకింగ్స్ జరిగాయి. అయితే ఇందులో ఎక్కువ మంది రాముడి జన్మస్థలమైన అయోధ్యలో గదులు బుక్ చేసుకోవడం విశేషం. జొమాటోలో 2015, 2020 మధ్య ఎన్ని ఆర్డర్లు బుక్ అయ్యాయో అన్ని ఆర్డర్లు ఒక డిసెంబర్ 31వ తేదీన దాదాపు 3,02,000 జొమాటో ఆర్డర్స్ వచ్చాయని ఆ కంపెనీ తెలిపింది. ఈ న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా ఒక హైదరాబాద్లోనే ఏకంగా 4,08,000 బిర్యానీ ప్యాకెట్లు డెలివరీ చేసినట్టు స్విగ్గీ తెలిపింది. ప్రతి నిమిషానికి 1244 ఆర్డర్లు వచ్చాయని పేర్కొంది. చివరి గంటలో సుమారుగా 10 లక్షల మంది స్విగ్గీ యాప్ను ఉపయోగించారని ఆ కంపెనీ సీఈఓ రోహిత్ కపూర్ తెలిపారు. అదేవిధంగా డిసెంబర్ 31న 2 లక్షల కిలోల ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఎక్కువగా ఆర్డర్ చేసినట్టు పేర్కొంది. నూతన సంవత్సరం వేడుకల్లో భాగంగా ఓయో రూమ్ బుకింగ్స్ కూడా రికార్డు స్థాయిలో జరిగాయంట. ఇక అయోధ్యలో గతేడాదితో పోలిస్తే 70% అధికంగా, గోవాలో 50%, నైనిటాల్లో 60% రూమ్స్ బుక్ అయినట్టు ఓయో తెలిపింది.